దేశ ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ దేశ ప్రజలకు మరొక వార్తను అందించారు. ఈ నెల ఇరవై రెండు నుంచి కొత్త GST అమలు కారణంగా దాదాపు మూడు వందల యాభై వస్తువుల మీద తగ్గనున్న GSTకి సంబంధించిన వివరాలు, అలాగే GST బోర్డులు ప్రతి షాప్ ముందు ఉండాలంటూ కూడా దీనికి సంబంధించి ఆయా రాష్ట్రాలు దగ్గరుండి పర్యవేక్షించాలి. ప్రతి షాపులోనూ కూడా GST తగ్గింపు వివరాలతో అన్ని దుకాణాల్లోనూ దానికి సంబంధించిన బోర్డు వివరాలు ఉండాల్సిందే, లేకపోతే మాత్రం చర్యలు తీసుకోండి అంటూ రాష్ట్ర ప్రభుత్వాలు ఈ మేరకు పూర్తి అధికారంతో పనిచేయాలంటూ దాదాపు నూట నలభై కోట్ల మందికి ఈ GST సంస్కరణ కారణంగా అందాల్సినటువంటి లాభం అందిచేరాల్సిందే. షాపుల్లో ఎవరైనా పాటించకపోయినా పాత రేట్లతో దుకాణాలను వస్తువులను అమ్ముతున్నా సరే వాటిపై చర్యలు తక్షణమే తీసుకోవాలి. ప్రతి షాపులో సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి కొత్త రేట్లు అమల్లోకి రానున్న కారణంగా GSTలో వచ్చిన మార్పులకు సంబంధించి వస్తువులపై బోర్డు అలాగే వివరాలు ప్రతి షాప్ ముందు ఉండాల్సిందే. ఏ వస్తువుపై ఎంత రేటు తగ్గుతోంది, ఇంతకు ముందు ఎంత ఉండేది అనేది పెడతారా, లేకపోతే ప్రెజెంట్ ఏ రేటుకి వస్తుంది అనేది మాత్రమే పెడతారా, లేదా ఏ వస్తువు మీద ఎంత GST మాత్రమే తగ్గింది అనేది పెడతారా అనేది సెప్టెంబర్ ట్వంటీ సెకండ్ తర్వాత మాత్రమే తెలియనుంది.